నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం bangladesh లో కల్లోలం ఇంకా కొనసాగుతుంది. పెద్ద ఎత్తున హిందువులందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని రక్షించాలని పెద్ద ఎత్తున డిమాండ్ వినిపిస్తోంది. మరోవైపు ధార్మికవేత్తలు అట్లాగే ఆధ్యాత్మికవేత్తలు కూడా భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రధాని నరేంద్ర మోదీకి పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా విజ్ఞప్తులు చేస్తున్నటువంటి నేపథ్యంలో నరేంద్ర మోదీ కూడా ఆ దిశగా అడుగులు పడుతున్నాయి. అంటే గత కొన్ని నెలలుగా రిజర్వేషన్ అంశం వాస్తవానికి bangladesh కుదిపేసిందని చెప్పుకోవాలి. ఏకంగా దేశ ప్రధాని షేక్ హసీనాను కూడా కట్టుబట్టలతో దేశం విడిచిపోయేలా కూడా చేసింది. మరోవైపు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ అట్లాగే మిగతా జడ్జీలు సైతం తమ పదవుల నుంచి తప్పుకునేలా కూడా చేసింది. సో ఈ నేపథ్యంలో bangladesh లో కొన్ని రోజులుగా అశాంతికర పరిస్థితులు నెలకొన్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. మొత్తం ప్రపంచమంతా కూడా ఇవాళ bangladesh గురించి మాట్లాడుకునే పరిస్థితి ఏర్పడింది. అక్కడ అల్లరి మూకలు మైనార్టీలుగా ఉన్నటువంటి హిందువులపై దాడులు చేస్తున్నటువంటి అనేక ఘటనలు వెలుగు చూస్తున్నాయి. పెద్ద ఎత్తున ఇవాళ సోషల్ మీడియాలో ఇదే అంశం కుదుపుతోంది. ఇక హిందూ దేవాలయాలు, హిందూ ఇళ్లలోని వాళ్ళందరిపైన కూడా ప్రవేశించి అమ్మాయిల్ని అత్యాచారాలు చేయటం, దోచుకోవటం వంటివి కూడా చేస్తున్నటువంటి ఘటనలు అనేకం ఇవాళ bangladesh లో కనిపిస్తున్నాయి. బలవంతంగా మత మార్పిడులకు కూడా పాల్పడుతున్నారనే ఆరోపణలు కూడా, అట్లాంటి వార్తలు కూడా కొంత వెలుగులోకి వస్తున్నటువంటి నేపథ్యం. సో ఇట్లాంటి సందర్భాల్లో bangladesh లో ఏర్పడినటువంటి అనిశ్చితి తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనలో బంగ్లా మాజీ పీఎంగా ఉన్నటువంటి షేక్ హసీనాను ప్రస్తుతం భారత్లోనే ఆశ్రయం పొందుతూ ఉన్నారు. ఇక అదేవిధంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ ఇటీవల ఎర్రకోట నుంచి కూడా bangladesh లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడుల అంశంపై స్పందించారు. ముఖ్యంగా హిందూ దేవాలయాలు, హిందువులపై దాడుల ఘటన ఆందోళన కలిగిస్తుందంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. దీనిపై నా దేశంలో తొందరలోనే పరిస్థితులు సద్దుమణిగేలా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆయన ఎర్రకోట వేదికగానే డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. మరి బంగ్లాలో ఉన్నటువంటి హిందువుల గురించి 140 కోట్ల భారతీయులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారని కూడా మోదీ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలోనే బంగ్లాలో ఏర్పాటైనటువంటి తాత్కాలిక ప్రభుత్వానికి అధినేతగా ఉన్నటువంటి మొహమ్మద్ యూనుస్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో తాజాగా స్వయంగా ఆయనే ఫోన్ చేసి మరీ మాట్లాడినటువంటి అంశాన్ని ఇవాళ పిఎంఓ నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. మరోవైపు bangladesh లో ఉన్నటువంటి హిందువులతో పాటుగా మైనార్టీలు అందరి భద్రతను కూడా కాపాడుతామంటూ కూడా ఆయన భరోసా ఇచ్చినట్టుగా తెలుస్తోంది. తమ ప్రభుత్వం హిందువుల్ని కాపాడటంలో పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటామంటూ కూడా బంగ్లా ప్రధాని ఇవాళ మోదీకి హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇదే విషయాన్ని స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ ట్విట్టర్ వేదికగా వెల్లడించారు. తాజాగా ప్రధాని నరేంద్ర మోదీ bangladesh మధ్యంతర ప్రభుత్వానికి నాయకత్వం వహిస్తున్నటువంటి మొహమ్మద్ యూసుఫ్ మధ్య ఫోన్ సంభాషణ కొనసాగినట్లుగా తెలుస్తోంది. మరి మొహమ్మద్ యూనుస్ తనకు ఫోన్ చేసినట్లు మోదీ పేర్కొన్నారు. వీరిద్దరి సంభాషణకు సంబంధించినటువంటి విషయాన్ని కూడా మోదీనే స్వయంగా ఇవాళ ఎక్స్ వేదిక ద్వారా ట్వీట్ చేసి పెద్ద ఎత్తున ఇవాళ ఒక సంతోషకరమైనటువంటి వార్తని, ఒక భావోద్వేగమైనటువంటి సందర్భంలో కొంత గంభీరమైనటువంటి ప్రకటన చేసినటువంటి పరిస్థితి. సో bangladesh లో ఉన్నటువంటి హిందువులకు అట్లాగే మైనార్టీలకు కూడా రక్షణ కల్పిస్తామని ప్రధాని నరేంద్ర మోదీకి యూనుస్ హామీ ఇచ్చినట్టుగా చెప్తున్నారు. మరి ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులపైన మాట్లాడినట్లు కూడా ఆయనే స్వయంగా పేర్కొన్నారు. మరి ప్రజాస్వామ్యం, ప్రజల శ్రేయస్సు, స్థిరమైనటువంటి శాంతియుత వాతావరణం ఏర్పడే దిశగానే బంగ్లాకు భారత్ మద్దతు ఉంటుందంటూ కూడా మోదీ కూడా ఇవాళ bangladesh ప్రధానిగా ఉన్నటువంటి యూనుస్కు చెప్పినటువంటిగా విధంగా తెలుస్తుంది. మరి అదేవిధంగా bangladesh లో ఉన్నటువంటి హిందువులు, మైనార్టీలందరికీ కూడా రక్షణ, భద్రత కూడా మహమ్మద్ యూనుస్ కొంత హామీ ఇచ్చారని ప్రధాని నరేంద్ర మోదీ చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు మహమ్మద్ యూనుస్ కూడా ఇటీవల bangladesh రాజధాని ఢాకాలోని ఢాకేశ్వరి ఆలయాన్ని కూడా సందర్శించారు. ఈ క్రమంలో అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా హిందువులపై దాడులు, ఆస్తుల విధ్వంసం పైన కూడా యూనుస్కు చెప్పినట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగానే బంగ్లాలో హింసాకాండకు పాల్పడుతున్నటువంటి వారిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామంటూ కూడా యూనుస్ హామీ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ హిందువులకు సంబంధించినటువంటి భద్రతా అంశం దేశంలోనే చర్చ జరుగుతోంది. తద్వారా ఖచ్చితంగా ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ ఎప్పుడైతే ఎర్రకోట నుంచి ఈ దిశగా డిమాండ్ చేస్తారో bangladesh ప్రధాని నుంచి కూడా ప్రతిస్పందన వచ్చిందని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరి ఖచ్చితంగా ఇవాళ రెడ్ ఫోర్ట్ నుంచి మోదీ గర్జన ఖచ్చితంగా bangladesh తోక ముడిచిందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళపైన కూడా చర్యలు తీసుకునేందుకు ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీకి హామీ లభించినట్లు తెలుస్తోంది. మీరు కూడా bangladesh లో భారతీయుల భద్రతపైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more please watch hashtag.